ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆయన మాట్లాడేది ఏంటంటే ఎంతసేపు మా మీద మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు నన్ను వ్యక్తిగతంగా నిందించే ప్రయత్నం చేస్తున్నాడు నీ చరిత్ర ఏందో నా చరిత్ర ఏందో రాష్ట్ర ప్రజలకు తెలియదా నేను నీలాగా మాట తప్పిటోని కాదు ఏమన్నావు వెనుకట నువ్వు కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు నువ్వు రాజకీయ సన్యాసం తీసుకున్నావా నువ్వు మాట దప్పిన చరిత్ర నీకున్నది కానీ అదే మేము మాట మీద నిలబడ్డ చరిత్ర తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చినటువంటి వాళ్ళం ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రం కోసం రెండుసార్లు ఎమ్మెల్యే పదవికి ఒకసారి రాష్ట్ర మంత్రి పదవికి మా నాయకుడు కేసీఆర్ చెప్తే రాజీనామా చేసిన చరిత్ర నాకు మా పార్టీకి ఉన్నది నువ్వేమో చంద్రబాబు జొర్రి రైఫిల్ పట్టుకొని ఆనాడు తెలంగాణ ప్రజల మీదకి బయలుదేరిన చరిత్ర నీది అదే తెలంగాణ ప్రజల కోసం రాజీనామా చేసిన చరిత్ర నాది ఇలా రుణమాఫీ చేసిన రాజీనామా చేయని రంకెలేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు నేను స్పష్టంగా ఆ రోజు నా సవాల్ మీరందరూ కూడా మీరే సాక్ష్యం గన్ పార్కులో అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం దగ్గర నేను చాలా స్పష్టంగా చెప్పిన ఆ రోజు ఆ రోజు కావాలంటే రిజిగ్నేషన్ లెటర్ కూడా ఆ రోజు ఇచ్చిన కాపీ మీ అందరి దగ్గర ఉంది మళ్ళీ కూడా ఇస్తాను మీకు ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పినా పంద్ర ఆగస్టులోపు రుణమాఫీ సంపూర్ణంగా చేయాలని ఆరు గ్యారంటీల్లో ఉన్న పదమూడు హామీలను సంపూర్ణంగా చేసి చేయండి నేను నా పదవి వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పిన రాష్ట్ర ప్రజల కంటే రైతుల కంటే నా పదవి నాకు ముఖ్యం కాదు అని చెప్పిన కానీ జరిగిందేంటి ఆరు గ్యారెంటీల సంగతి పక్కన పెట్టు రుణమాఫీని కూడా నువ్వు పూర్తిగా చేయలేదు అడ్డంగా దొరికిపోయినావు నువ్వు నేను అనుకున్నట్లే రుణమాఫీ పేరిట రైతుల నెత్తిన కాంగ్రెస్ టోపీ పెట్టిండు రేవంత్ రెడ్డి గారు ఇది కవర్ చేసుకోవడానికి తన డొలతనాన్ని తన ఫెయిల్యూర్ను కవర్ చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారి పదవి ఆ పదవి యొక్క స్థాయిని దిగజార్చే విధంగా రోత ప్రచారం మొదలుపెట్టిండు అధికారంలోకి వచ్చి మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిరు మీరు ఆనాడు ఎలక్షన్లలో కూడా రెచ్చగొట్టిరు పోన్ తొందరగా అప్పులు తెచ్చుకోండి మేము అధికారంలో రాగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు పోనీ తీరా అధికారంలోకి వచ్చినాక జరిగింది ఏంటంటే ఎనిమిది నెలలు గడిచినాక ఇవాళ రుణమాఫీకి గండి కొట్టినవు అది అధికారం దక్కించుకోవడానికి మోసం దక్కిన అధికారాన్ని నిలుపుకోవడం కోసం మోసం నీ ఎనిమిది నెలల ప్రయాణం అంతా కూడా మోసాల చరిత్రనే మొత్తం మోసాలు తప్ప ఒక్క మాట మీద నిలబడ్డ చరిత్ర లేదు అదే బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు మేము మా తొమ్మిదిన్నర ఏళ్ల పాలనలో రైతు బంద్ కింద డెబ్బై వేల కోట్లు రైతులకు నగదు బదిలీ చేశాం రుణమాఫీ కింద ముప్పై వేల కోట్లు రైతులకు అందించాం మా తొమ్మిదిన్నర ఏళ్ళలో లక్ష కోట్ల రూపాయలు నేరుగా రైతులకు అందించిన ప్రభుత్వం ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం నువ్వు మాత్రం ఎన్నికల ప్రచారంలో ఉదరగొట్టి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉసూరు మంచి పరిస్థితి రైతులకు రైతు భరోసా అన్నావు రైతు కూలీలకు ఇస్తా అన్నావు కౌలుదారులకు ఇస్తా అన్నావు అందరికీ ఎగనామం పెట్టినావు రైతు బంధు పైసలు ఎగ్గొట్టి ఇవాళ ఆ పైసల్ని రుణమాఫీకి డైవర్ట్ చేసి అది కూడా తూతూ మంత్రం చేసినావు ఇవాళ ఆగస్టు ఇరవయో తారీఖు వచ్చింది కేసీఆర్ గారు ఉండగా జూన్ జూలైలో రాష్ట్రంలో రైతులందరికీ రైతు బంధు వచ్చింది మీరు డ్రామా పెట్టినరు క్యాబినెట్ సబ్ కమిటీ చేసినాం జిల్లాలో అభిప్రాయాలు తీసుకుంటాం అసెంబ్లీలో చర్చ పెడతాం రైతు భరోసా మీద నిర్ణయం తీసుకుంటామన్నారు ఆగస్ట్ ఇరవయో తారీఖు వచ్చిన ఈ రోజు వరకు రైతు భరోసా మీద నిర్ణయం తీసుకోలేదు అసెంబ్లీలో చర్చ పెట్టమని అసెంబ్లీలో చర్చ పెట్టకుండా మీరు పారిపోయింది మీరు ఆ రైతు భరోసా డబ్బులు ఎప్పుడు ఇస్తారో ఇప్పటిదాకా స్పష్టత లేదు ఇలా రైతులు మళ్ళీ అప్పులు తెచ్చుకుంటున్న పరిస్థితి వచ్చింది రైతు భరోసా ఎగ్గొట్టి ఆ డబ్బులను రుణమాఫీకి మల్లగొట్టి పోని అదన్న పూర్తి చేసినావా ఆ రుణమాఫీని కూడా సగమే చేసినావు అది ఇంకేదో మొత్తం చేసినట్టు బిల్డప్లు ఇస్తున్నారు ఈరోజు ఊళ్ళలోకి పోతే రైతులందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు రుణమాఫీ కోసం కాలేదని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ బ్యాంకుల చుట్టూ కాళ్ళ చెప్పులు అడిగేదాకా అర్ధరాత్రి పూట కూడా వాన పడుతుంటే రాత్రిపూట కూడా బ్యాంకు మెట్ల మీద పడిగాపులు కాస్తున్న పరిస్థితి ఉన్నది ఇలా ఓపిక నశించి బ్యాంకుల ముందు ధర్నాలు వివిధ జిల్లాల్లో రాస్తారోకోలు ఇవాళ జరుగుతున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు ఇవాళ నేను ఒకటే కోరుతున్నా రేవంత్ రెడ్డిని నిజంగా రుణమాఫీ చేస్తే మీరు శ్వేతపత్రం విడుదల చేయండి అసలు రుణమాఫీ చేసింద్రా ఈ రాష్ట్రంలో అప్పు తీసుకున్న రైతులు ఎందరు రుణమాఫీ ఎందరికీ అయింది ఎంత డబ్బు రైతుల ఖాతాల్లో బదిలీ అయింది ఎంతమంది రైతులకు రుణమాఫీ అయింది ఇంకా ఎంతమంది రైతులు మిగిలిపోయింద్రో శ్వేతపత్రం విడుదల చేయండి నువ్వు పెట్టినావు అసెంబ్లీలో నీటిపారుదల మీద శ్వేతపత్రమని అప్పుల మీద శ్వేతపత్రం పెట్టినావు కదా రుణమాఫీ మీద శ్వేతపత్రం ఎందుకు విడుదల చేయవు అని నేను అడుగుతా ఉన్నా రాష్ట్రంలో అర్హులైన రైతులు ఎందరు నువ్వు రుణమాఫీ ఎందరికీ చేసినావు ఇంకా ఎంతమంది మిగిలిపోయింది ఎన్నికల ముందు నలభై వేల కోట్లు అంటివి క్యాబినెట్లో ముప్పై ఒక్కో వేల కోట్లంటివి చేసిందేమో పదిహేడు వేల కోట్లు పదిహేడు వేల కోట్లు అన్నది కూడా బోగస్ లెక్కలే ఇవాళ ఆ పదిహేడు వేల కోట్లు కూడా ఈ రోజుకు రైతుల అకౌంట్లలో పోలేదు రైతు ఖాతాలో పడ్డదన్ని ఇలా చాలా ఈ పదిహేడు వేల కోట్లు కూడా రిటర్న్ వస్తూ ఉన్నాయి ఏది ఆధార్ కార్డు పాస్బుక్ మ్యాచ్ కాలేదని రేషన్ కార్డు లేదని నువ్వు వేసిన పదిహేడు వేల కోట్లలో కూడా చాలా బయటకు వచ్చినాయి ఉంటే నీతి నిజాయితీ ఉంటే శ్వేతపత్రం విడుదల చేయాలని నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నా అసలు ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతులు ఎందరూ అప్పున్న వాళ్ళెందరు ఎందరికీ రుణమాఫీ అయింది ఎంత డబ్బు రైతుల ఖాతాల్లో అయింది ఇంకా ఎంత డబ్బు రైతులకు ఇవ్వాలనో శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి తెలంగాణ రైతాంగం పక్షాన నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఇలా ఇదంతా అబద్ధం రోజు పత్రికల్లో టీవీలో కూడా రుణమాఫీ కాలేదని వస్తుంది ఇవాళ ఎంత స్పష్టంగా ఒక ప్రధానమైన పత్రిక రుణం తీరలేదు అని చెప్పి రుణమాఫీని పూర్తి వివరాలతోని ఆ పత్రిక ఆధారాలతో సహా రైతుల బాధల్ని కూడా చెప్తూ స్పష్టంగా ఆ పత్రిక వెల్లడించింది ఒక ప్రధానమైన పత్రిక అనేక పత్రికల్లో కూడా వార్తలు వచ్చినాయి ఒకవైపు పత్రికల్లో వార్తలు వస్తున్నాయి రైతులు ధర్నా చేస్తున్నారు ప్రధాన ప్రతిపక్షంగా సాక్ష్యాలతో సహా అసెంబ్లీలో కూడా చెప్పాం కానీ ఈ ప్రభుత్వం ఇంత జరుగుతున్న కళ్ళు చెవులు నోరు లేనట్లుగా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది ఇలా ఒక విషయం మాత్రం స్పష్టమమ్మ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిపాలనలో ఫ్లాప్ అందులో ఏం డౌట్ లేదు మీకు ఇవాళ రాష్ట్రంలో చూస్తే హాస్టళ్లలో ఎలకలు దొరుకుతున్నాయి దావాఖానలలో డెంగ్యూ మలేరియా వైరస్తో మంచాలు దొరుకుతలేవు పల్లెల్లో పారిశుద్ధ్యం పరికెక్కింది అంత గందరగోళం సంక్షేమ హాస్టళ్లలో పిల్లలు కలుషిత ఆహారం తిని ప్రతిరోజు ఆసుపత్రుల పాలవుతున్నటువంటి పరిస్థితి అంటే పరిపాలనలో ఫ్లాప్ అందులో ఏం డౌట్ లేదు రెండు విషయాల్లో మాత్రం రేవంత్ రెడ్డిని కొట్టటోళ్ళు ఎవరు లేరబ్బా రెండు విషయాల్లో రేవంత్ రెడ్డి టాప్ తొండి చేయడంలో తోపు బూతులు తిట్టడంలో టాపు ఇంట్లో మాత్రం ఆయన దాటోడు ఎవరు లేడు పరిపాలనలో ఫ్లాపు తొండి చేయడంలో తోపు బూతులు తిట్టడంలో టాపు ఇండ్ల మాత్రం ఎవరికి అనుమానం ఉండాల్సినటువంటి అవసరం లేదు ఇవాళ రుణమాఫీ చేయలేక చేతులు ఎత్తేసినందుకు నువ్వు రాజీనామా చేయాలి నువ్వు రాజీనామా బేషరతుగా రాజీనామా చేయాల్సింది నువ్వు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మోసం చేసింది నువ్వు సిగ్గు లేకుండా ఇంకా కో సామెత ఉంటుంది చోరు ఉల్టా కోత్వాల్ కుడ్ అంటే అంటారు ఇవాళ నువ్వే ఉల్టా ఇంకా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నావు నన్ను రాజీనామా చేయమని రుణమాఫీలో కోత మాటలేమో రోత ఇది రేవంత్ రెడ్డి వైఖరి నీ బూతులతో రైతుల రుణమాఫీ పూర్తయితదా నువ్వు బూతులు తిట్టినంత మాత్రమే రుణమాఫీ పూర్తయితుందా ఏమనంటే తొండి చేసుకుంటే మొండిగా మాట్లాడుతున్నావు రంకెలు వేస్తే అంకెలు మారిపోవు అబద్ధాలు నిజమైపోవు నీ తిట్లతో రైతుల ఖాతాల్లో కోట్ల రూపాయలు పడవు మమ్మల్ని తిట్లు తిడితే దిడతావు కావచ్చు కానీ దేవుడి మీద పెట్టిన ఒట్లు ఎట్లా మర్చిపోతావు అని నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఎన్ని దేవాలయాల మీద ఒట్లు పెట్టిండు ఒకసారి మీరే చూడండి ఆయన పెట్టిన ఒట్లు ఇంత అంత కాదు సాక్షిగా హిందూ దేవుళ్ళు ముస్లిం దేవుళ్ళు క్రైస్తవ దేవుళ్ళు ఈ రాష్ట్రంలో ఉండే అందరు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎన్ని దేవాలయాల మీద ఒట్లు పెట్టిండో మీరే విన్నారు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిగా రామప్ప దేవాలయ శివుడి సాక్షిగా సమ్మక్క సారాలమ్మ సాక్షిగా వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా జోగులాంబ సాక్షిగా బాసర సరస్వతి సాక్షిగా జూబ్లీహిల్స్ పెద్దమ్మ సాక్షిగా కురుమూర్తి సాక్షిగా సిద్ధులగుట్ట సాక్షిగా అనంతగిరి కొండల్లో పద్మనాభుడి సాక్షిగా పాలమూరు ప్రజల సాక్షిగా జాంగీర్ పీర్ దర్గా సాక్షిగా సేవాలాల్ సాక్షిగా బాపూజీ సాక్షిగా మెదక్ చర్చి సాక్షిగా ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా అంటూ గుడి మీద చర్చి మీద మసీదుల మజీదుల మీద పెట్టి పంద్ర ఆగస్టులోపు రుణమాఫీ పూర్తి చేస్తానని ఎన్నికల్లో వాగ్దానం చేసిండు ఓడదాటదాకా ఓడమల్లప్ప ఓడదాటినాక బోడ బోడమల్లప్ప పార్లమెంట్ ఎన్నికలు పూర్తయిపోయినాయి ఇవాళ చేతులు ఎత్తిండు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ బాధ కలిగేది ఏంటంటే పాలకుడిగా నువ్వు పాపాలు మూడగట్టుకున్నావు భయం ఏంటంటే రాష్ట్రానికి ఎక్కడ లత్త కొడుతుందో అని ప్రజలు భయపడుతున్నారు ఎందుకంటే పాలకులు పాపం చేస్తే మరి రాష్ట్రానికి లత్త కొడుతుంది కదా నువ్వు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నావు రేవంత్ రెడ్డి నువ్వు ప్రమాణాలు చేస్తే మాకు ఇబ్బంది లేదు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినవే దేవుళ్ళను మోసం చేసినావు కదా రైతులకు తీరని ద్రోహం చేసినావు దేవుళ్ళకు తీవ్రమైన అపచారం చేసినావు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మాట తప్పిన పాపం ఊరికే పోదు అది రాష్ట్రానికి చుట్టుకుంటుదేమో అని దేవుణ్ణి వాళ్ళంతా భయపడతా ఉన్నారు ఆ భగవంతుని మీద నమ్మేవాళ్ళు ఆ చర్చిను నమ్మేవాళ్ళు మసీదులను నమ్మేవాళ్ళను ఇవాళ వాళ్ళందరూ కూడా భయపడతా ఉన్నారు నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకో చేసుకుంటే మంచిదిగా నువ్వు చేసుకునే రకం కాదు అందుకే నీ పాపం ప్రజలకు శాపం కావద్దని నేనే ఆ దేవుళ్ళ దగ్గరికి వెళ్తా ఈ రాష్ట్ర ప్రజలకు కీడు జరగొద్దని ఆ భగవంతుని నేను వేడుకుంటా అన్ని దేవాలయాలకు వెళ్తా మెదక్ చర్చికి వెళ్తా జయంగీర్ పి దర్గా దేవుడా ఈ పాపాత్ముని క్షమించు ఈ పాపాత్ముడు రైతులు మోసం చేసిండు నిన్ను కూడా మోసం చేసిండు కానీ ఈ పాపాత్ముడు చేసిన తప్పుకు ప్రజలకు శిక్ష వేయకు మా ప్రజలను మరి కీడు చేయకు అని ఆ భగవంతుని వేడుకోవడానికి ఆ దేవుళ్ళ దగ్గరికి మెదకు చర్చకు మన జయంగిర్పి దర్గాకు వెళ్ళి ఆ దేవుణ్ణి ఆ దర్గాకు మొక్కులు చెల్లించి మొక్కి వేడుకోవడానికి వెళ్దాం అనుకుంటున్నాం ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి చేసిన పాపం అంతా ఇంత కాదు ఎందుకంటే ఈయన స్వయంగా దైవద్రోహానికి పాల్పడ్డాడు రైతులకు మోసం చేస్తుడే కాదు దైవద్రోహానికి ముఖ్యమంత్రి పాల్పడ్డాడు పాలకుడు పాపం చేస్తే మరి అది రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు లత్త నా ఆవేదన అందుకే ఆ దేవుళ్ళ దగ్గరికి వెళ్తాం ఆ దేవుళ్ళను వేడుకుంటాం దేవుడా పాపాత్ముని క్షమించు రాష్ట్రానికి హాని చేయకు అని చెప్పి ఆ భగవంతుని ప్రార్థించడం కోసం నేనే స్వయంగా దేవుళ్ళ దగ్గరికి మా ఎమ్మెల్యేలు మా పార్టీ నాయకులం వెళ్ళి మరి ఆ భగవంతుని వేడుకోవాలనుకుంటా ఉన్నాం ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి ఇలా ఇంకోటే సింపుల్ మీరందరూ కూడా సీనియర్ జర్నలిస్టులు రుణం మాఫీ అయిందా లేదా అని తెలుసుకోవడానికి ఏమైనా రాకెట్ సైన్స్ విద్య కావాలన్నా భైసాబ్ ప్రైమరీ స్కూల్ పిల్లవాడిని అడిగా చెప్తాడు ప్రైమరీ స్కూల్ పిల్లవాడు కూడా చెప్తాడు కదా ఎంతమంది రైతులు రుణం తీసుకున్నారు వారికి కావాల్సిన మొత్తం ఎంత ఎంతమంది అకౌంట్లలో డబ్బులు పడ్డాయి ఎంత డబ్బు పడ్డది అన్నదే విషయం కదా